ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయవలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, ఎంతో కాలంగా కోరికలు తీరలేదని, కష్టాలు తీరలేదని, బాధల నుంచి బయట పడవేయలేదని దేవుడి మీద అలిగి కూర్చున్నావట, నీ సాయి మీద అలిగి కూర్చున్నావట, భగవంతుడినే నిందిస్తున్నావట, విష్ణుమూర్తినే నిందిస్తున్నావట. తొలి ఏకాదశి నాడు నందిని గోమాత నీ కంట పడిన మరుక్షణమే, నందిని గోమాతను తాకిన మరుక్షణంలో నీ కష్టాలన్నీ కూడా కరిగిపోతాయట, నీ కష్టాలన్నీ కూడా బయట పడతాయట, నష్టాల నుంచి నువ్వు కోలుకుంటావట, పాపాలు అన్నీ కూడా పటాపంచలైపోతాయట, దరిద్రులు కూడా ధనవంతులు అవుతారట. ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ రాదట. వదులుకుంటే మళ్ళీ నువ్వు సంవత్సరం దాకా ఆగాలట. ఆ లోపు జీవితంలో ఎన్ని మలుపులు తిరిగినా తిరుగుతాయట. కాబట్టి జాగ్రత్తగా ఈ తొలి ఏకాదశి పర్వదినాన్ని ఉపయోగించుకోవాలట. పాపాలన్నింటినీ కడిగివేసే ఈ తొలి ఏకాదశి రోజు నీ పాపాలన్నీ కడిగేసుకుని, నీ కర్మలన్నీ కడిగేసుకుని అదృష్టపు జీవితంలోకి నువ్వు అడుగు పెట్టాలట. ఇక్కడ గోమాత అంటే ముక్కోటి దేవతలు కూడా గోమాతలో ఉంటారు బిడ్డ. అలాంటి నందిని గోమాతను తాకావు, నందిని గోమాత కథ విన్నావు అంటే ఇక నీ జీవితంలో పాపం అనేది నిన్ను అంటదట, కష్టం అన్నది నీ దరి చేరదట. ఇక నీ జీవితంలో కూడా అన్నీ కూడా సంతోషాలే ఉంటాయట. కాబట్టి ఈ రోజుని అస్సలు వదులుకోకు తల్లి అంటూ బాబాగారు ఈరోజు ఒక హెచ్చరికతో కూడినటువంటి సందేశంతో వచ్చారండి. ఎందుకు బాబాగారు ఇలా అంటున్నారంటే, ఈరోజు ఎంతో పర్వదినమైనటువంటి ఏకాదశి, తొలి ఏకాదశి. ఈరోజు ఉపవాసం ఉంటే గనక మన పాపాలన్నీ కూడా హరించుకుపోయేలా చేసేటటువంటి ఒక పుణ్యదినం, ఒక సుదినం, ఒక పర్వదినం అని చెప్పాలి. ఇంతటి రోజు బాబాగారు మనకు ఇలాంటి ఒక అద్భుతాన్ని మన ముందు ఉంచుతున్నారు అంటే దాని వల్ల చాలా అర్థం ఉంటుందండి. కనుక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే బాబా గారి కోసం ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారండి. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించండి. ఆఖరిసారి అని ఎందుకు అంటున్నాను అంటే, ఒక్కసారి ఇక్కడ కనుక మీరు జ్యోతిష్యం చెప్పించుకున్నారు అంటే ఇంకా మళ్ళీ వెళ్లాల్సిన అవసరం ఉండదు జ్యోతిష్యానికి ఎక్కడికి కూడా. ఎందుకంటే ఈయన హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ కూడా న్యాయం చేస్తారు. కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎలాంటి మొండి సమస్యలనైనా కూడా చిట్టికేసినంతలో పరిష్కరించడంలో ఈయన దిట్ట అనుభవం ఉన్న గురూజీ అని కూడా చెప్పాలి. ఆయనకు జ్యోతిష్యం చెప్పటంలో యాభై ఏళ్ల అనుభవం ఉంది. ఎంతో దైవశక్తి కూడా కలిగి ఉంటారండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీకు ఏదైనా కూడా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా కలవాల్సిన పని లేదు. మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. అది కూడా ఉన్న చోటనే కదలకుండా కూర్చొని. మీరు mobile number nine triple six nine eight seven triple two. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. కాబట్టి ఒక్కసారి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, నీ కష్టాలన్నీ కూడా తొలగిపోయే రోజు వచ్చేసింది తల్లి. నీ కర్మలన్నీ కూడా దూరం అయిపోయే రోజు వచ్చేసింది. నువ్వు తెలుసో తెలియకో చేసిన పాపకర్మలన్నీ కూడా పటాపంచలైపోయే రోజు వచ్చేసింది. అదే ఈ రోజు తొలి ఏకాదశి. ఈ రోజును గనుక నువ్వు ఉపవాసం ఉండి ఏం కోరుకున్నా కూడా అది జరుగుతుంది. నీకు కోటి జన్మల పాపాలను కూడా తొలగించేస్తుంది. ఎన్నో జన్మల పుణ్యాన్ని కూడా మూటగట్టి నీకు అప్పగిస్తుంది. అందులోనూ ఈరోజు నందిని గోమాతను తాకమని చెప్పాను. గోమాత అంటే పరమ పవిత్రమైన గోవు. ముక్కోటి దేవతలు కూడా గోమాతలో నివసిస్తూ ఉంటారు. ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఏ దోషాలు ఉన్నా ప్రతి ఒక్కటి కూడా తొలగిపోవాలి అంటే ఒక్కసారి గోమాతకు మూడు ప్రదక్షిణలు వేస్తే చాలు అని ఎందుకు చెప్తారు అంటే, ముక్కోటి దేవతలు కూడా ఒక్క గోమాతలోనే ఉంటారు బిడ్డ. గోమాతను గనుక నువ్వు పూజించావు, ప్రదక్షిణ చేశావు అంటే ఎంతటి కర్మ అయినా కూడా కరిగిపోవాల్సిందే, కాలిపోవాల్సిందే. అలాంటి అద్భుతమైన గోమాత గురించి ఒక చిన్న కథ చెప్తా తల్లి. నందిని గోమాత గురించి ఒక కథ చెప్తాను. ఈ కథ విన్న వారికి కోటి జన్మల పాపాలు కూడా తొలగిపోయి, కష్టాలన్నీ కూడా పోయి వారు దరిద్రులు కూడా ధనవంతులు అవుతారు. వారికి ఐశ్వర్య యోగం పడుతుంది, మహారాజ యోగం పడుతుంది, వారికి పుణ్యం అనేది లభిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా వినే ప్రయత్నం అయితే చెయ్యి తల్లి.
ఈ సంవత్సరంలో మొదటిగా వస్తున్న ఏకాదశి తొలి ఏకాదశి. అన్నింటిలోకి కూడా గొప్పది తల్లి ఈ తొలి ఏకాదశి. ఈ తొలి ఏకాదశిన కొన్ని నియమాలు కూడా తప్పకుండా పాటించాల్సిందే. ఎవరు కూడా నల్లటి వస్త్రాలు అస్సలు ధరించకూడదు. ఈ తొలి ఏకాదశి రోజు తప్పనిసరిగా ఉపవాసం ఉండి తీరాలి బిడ్డ. ఉపవాసం ఉండటం వలన నీకు ఎంత పుణ్యం లభిస్తుంది అంటే నువ్వు తెలుసో తెలియకో చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. ఉపవాసం ఉండాలి అనుకునేవారు సాత్విక ఆహారం తీసుకోవాలి. అంతేకాని తొలి ఏకాదశి రోజున పొరపాటును కూడా మాంసాహారం అస్సలు తీసుకోకూడదు. అంతేకాదు తల్లి, ఏకాదశి రోజు ఎవరితో కూడా అస్సలు గొడవలు పడకు. ఎందుకంటే ఇది పరమ పవిత్రమైన ఏకాదశి. అయితే ఎంతో పవిత్రమైన ఈ తొలి ఏకాదశి రోజున ఆవు కనిపిస్తే ఇలా తప్పక చేసి తీరాలి. కటిక పేదవాడు కూడా ధనవంతుడిగా మారిపోతాడు తల్లి. అంతేకాదు, తొలి ఏకాదశి రోజున గోవు కనిపిస్తే ఇలా చేయటం వలన జన్మ జన్మల పాపాలు కూడా తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్యం వస్తుంది. నీ ఇంట్లో ఉన్న అష్ట కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. దరిద్రాలన్నీ కూడా దూరం అయిపోతాయి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వస్తుంది. అప్పులు ఉంటే అప్పులు తీరిపోతాయి. ఇక్కడ అమ్మవారి అనుగ్రహంతో ధనవంతులుగా మారిపోతావు. ఇందుకే తొలి ఏకాదశి రోజున నువ్వు ఏం చెయ్యాలి అంటే ఇప్పుడు చెప్తాను, జాగ్రత్తగా విను. అంతకంటే ముందుగా నీకు ఒక పరమ పవిత్రమైన ఒక కథను చెప్తాను, శ్రద్ధగా విను. ఎందుకంటే నీ కష్టాలన్నింటినీ తీర్చేసే కథ ఈ కథ. చాలా సంవత్సరాల క్రితం పచ్చటి పంటలతో నిండిన ఒక చిన్న గ్రామంలో నందిని అనే ఒక ఆవు ఉండేది. నందిని సాధారణ ఆవు కాదు, అది విష్ణు పరమ భక్తురాలు. ప్రతిరోజు తెల్లవారుజామునే లేచి నదిలో స్నానం చేసి గ్రామ దేవాలయం ముందు తల వంచి భక్తిపూర్వకంగా శ్రీ మహావిష్ణువుని పూజించేది. గ్రామ ప్రజలందరూ కూడా నందిని భక్తిని చూసి ఆశ్చర్యపోతూ ఉంటారు. నందిని ప్రతిరోజు విష్ణువుని దర్శించుకున్న తర్వాతే ఆహారం తీసుకునేది. భక్తి భావంతో ఉపవాసం ఉండేది. ఇలా ఉండగా వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు శేషపాన్పుపై ప్రపంచాన్ని ప్రేమతో చూస్తూ పవలించి ఉన్నారు. అప్పుడు అమ్మ లక్ష్మీదేవి ఆవు భక్తి గురించి శ్రీహరికి చెప్తుంది. ప్రభు, భూమి మీద ఒక ఆవు ఉంది. అది అపారమైన భక్తితో మిమ్మల్ని సేవిస్తోంది. మీరు అనుగ్రహించండి ప్రభు అని లక్ష్మీదేవి అడిగింది. విష్ణువు చిరునవ్వుతో ఇలా అంటాడు, నందిని గురించి నాకు తెలుసు దేవి, కానీ నేనే వెళ్ళి అక్కడ స్వయంగా పరీక్షించాలి అనుకుంటున్నాను. ఇలా చెప్పి విష్ణువు ఒక సాధారణ యాత్రికుడి రూపంలో భూలోకానికి వచ్చాడు. భూలోకానికి వచ్చిన రోజు ఏకాదశి ఆ రోజు అయ్యింది. నందిని దేవాలయం దగ్గర యథావిధిగా ప్రార్థనలో నిండిపోయి ఉంది. శ్రీహరిని పూజిస్తూ నిలబడి ఉంది. అప్పుడే శ్రీహరి యాత్రికుడు వేషంలో నందిని దగ్గరికి వచ్చాడు. ఓ గోమాత, నీకు ఈ వ్రతం అవసరమా? నువ్వు కూడా భక్తి పాటించాలి అనుకుంటున్నావా?
పచ్చటి గడ్డి, రుచికరమైన పండ్లు వద్దంటే ఏంటి? నువ్వు ఇలా ఉపవాసం చేసినంత మాత్రాన ఆ దేవుడు నీకోసం ఆ శ్రీహరి తిరిగి వస్తాడా, దిగి వస్తాడా అని శ్రీహరి గురించి హేళనగా మాట్లాడతాడు. అప్పుడు నందిని యాత్రికుడి వైపు చూస్తూ, ఓ యాత్రికుడా, నాకు ఈ జన్మను ఇచ్చింది ఆ శ్రీ మహావిష్ణువు. నేను ఆయనకు అంకితమైన భక్తురాలిని. ఉపవాసం నా కర్తవ్యం అంటుంది నందిని గోమాత. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఉండి, సరే, నీ ఆరోగ్యం గురించి ఆలోచించావా? అంత ఆకలితో ఎలా ఉండగలుగుతున్నావు? ఏం కాదులే, ఈ ఒక్కరోజుకి ఒక్క ముద్ద తిను, ఉపవాసం భంగమేమీ కాదు అని అంటాడు. అప్పుడు నందిని తల ఊపింది. ఉపవాసం అంటే కట్టుబాటు, దాన్ని ఒక్కసారి విడిచిపెట్టినప్పుడు అది అసంపూర్ణమవుతుంది. నా ప్రభువు నిజంగా పంపిన వాడివే నువ్వైతే ఆయన స్వయంగా చెప్పేవారు. నా హృదయం నన్ను హెచ్చరించేది, నా హృదయం నాకు చెబుతుంది. కానీ ఈ సమయంలో నా హృదయం చెబుతున్నది ఈ ఉపవాసాన్ని కొనసాగించమని. ఈ మాటలు విన్న వెంటనే విష్ణుమూర్తి అవతరించాడు. నాలుగు చేతులతో శంఖము, చక్రము, గద, పద్మము పట్టుకుని దర్శనమిచ్చాడు. ఆయన స్వర్ణ కిరీటంతో పరమ శోభితుడై నందినిని చూసి మురిసిపోయాడు శ్రీ మహావిష్ణువు. ఇక ఊరి ప్రజలందరూ కూడా చేరుకున్నారు, గ్రామ ప్రజలందరూ కూడా చేరుకున్నారు. నందిని కోరుకున్నదే జరిగింది. ఆఖరికి మహావిష్ణువే ఇక్కడ నందిని ముందు అవతరించాడు అని గ్రామ ప్రజలందరూ కూడా ఎంతో సంతోషించారు. వారికి సంతోషం కలిగింది. ఈ గ్రామం ఎప్పటికీ కూడా సుఖ సంతోషాలతో నిండి ఉంటుంది. ఇలా చెప్పి విష్ణువు అంతర్ధానమయ్యాడు. ఆయన వెళ్ళిన తర్వాత గ్రామం వెలుగులతో నిండిపోయింది. గ్రామస్తులు ఆనందంగా ఏకాదశి మరియు భక్తి శ్రద్ధలతో పాటించటం ప్రారంభించారు. మనిషి లేదా జంతువు ఏ ప్రాణమైనా కూడా భగవంతుని పట్ల భక్తిపూర్వకంగా ఉంటే ఆయన అనుగ్రహం అనేది లభిస్తుంది తల్లి. నందిని కథ ద్వారా నీకు ఇదే తెలుస్తుంది. భక్తి, విశ్వాసం మరియు ధర్మపాదం మీద నడవటం ఎంత ముఖ్యమో కూడా చెప్తూ ఉంది. అందుకే ఇంతలా హెచ్చరిస్తున్నాను, ఇంతలా చెప్పాను. ఒక నోరు లేని మూగజీవి అంత భక్తిగా ఉంటే, అందుకే ఇంతలా చెప్పాను తల్లి. ఒక నోరు లేని మూగజీవి అంత తపస్సు చేసినట్టుగా ఒక భక్తి మీద ఉండి ఉపవాసం చేసినప్పుడు ఒక మనిషివి నువ్వు తెలిసి తెలియక ఎన్ని తప్పులు చేసి ఉంటావు, ఎన్ని పొరపాట్లు చేసి ఉంటావు, వాటి పాప కర్మాలన్నీ నిన్ను ఎన్ని వెంటాడుతూ ఉంటాయి, అంటుతూ ఉంటాయి, బాధ పెడుతూ ఉంటాయి. ఇప్పుడు ఏవైతే అనుభవిస్తున్నావో బాధలు, కష్టాలు, అగచాట్లు, కన్నీళ్లు ప్రతి ఒక్కటి కూడా అవి ఇప్పటి లెక్కలు కాదు బిడ్డ, ఎప్పటో లెక్కలు ఇప్పుడు ఖాతాలోకి జమ అవుతున్నాయి. అందుకే వాటిని అన్నింటి కూడా రద్దు చేసుకో, వాటిని అన్నింటినీ కూడా తీర్చేసుకో, వాటన్నింటినీ కూడా పోగొట్టుకో. దానికోసం నువ్వు ఏం చెయ్యాలి అంటే, ఈ ఏకాదశి నాడు ఎంతో మంచిగా ఉండటానికి ప్రయత్నించు. అబద్ధాలాడకు, గొడవలు పడకు, మాంసాహారం తినకు. గోమాత కనిపిస్తే ఒక చిన్న పని నువ్వు చేయాల్సి ఉంటుంది. ఇలా చేశావు అంటే కోటి జన్మల పాపాలు కూడా నీకు తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్యం అనేది ఈ రోజున నీకు లభించబోతోంది. అందుకే ఈ పరమ పవిత్రమైన తొలి ఏకాదశి అంత పవిత్రమైన రోజుగా చెప్తారు. ఇలాంటి పరమ పవిత్రమైన ఏకాదశి రోజు ఈ సమయంలో నీకు ఆవు కనిపిస్తే నీ అంత అదృష్టవంతురాలో ఇంకొకరు ఉండరు బిడ్డ. అలా ఆవు కనిపించిన క్షణంలో ఏ మాత్రం కూడా నిర్లక్ష్యంతో ఉండకు, వదులుకోకు. ఆ సమయాన్ని నువ్వు ఉపయోగించుకో. ఆవు దగ్గరకు వెళ్ళి ఆవు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి ఆవుకి అరటి పళ్లను తినిపించు. లేదు గుప్పెడు బియ్యము బెల్లాన్ని కలిపి గోమాతకు ప్రేమగా నీ అంతట నువ్వే తినిపించు తల్లి. ఆ గోమాత ఎంత ప్రేమగా తింటుందో, ఎంత సంతోషంగా తింటుందో నీ కర్మలన్నీ కూడా అంత త్వరగా నీకు దూరం అయిపోతాయని అర్థం. నీ జీవితం అంత సంతోషంగా ఉండబోతోందని అర్థం. శ్రీ మహావిష్ణువుకు ఎంతో ఇష్టమైనటువంటి ఈ నందిని గోమాతకు గనుక నువ్వు ఈ రోజున ఆహారం పెట్టావు, ఏదైనా తినిపించావు అంటే నీకు అదృష్టం పడుతుంది. ఇన్నాళ్ళు పేదరికంలో బతికిన నువ్వు, లేనితనంలో బతికిన నువ్వు ఒక్కసారిగా నీకు అదృష్టం పడుతుంది. ధనవంతునివి అవుతావు, ధనవంతురాలివి అవుతావు. కోటేశ్వర యోగం అనేది నీకు పడుతుంది బిడ్డ. ఇక నీ జీవితంలో కష్టం అన్నదానికే చోటు ఉండదు. ఇది వరకు నువ్వు అనుభవించిన కష్టాలన్నీ కూడా నీకు దూరం అయిపోతాయి. కాబట్టి ఎంతో పరమ పవిత్రమైన ఈ ఏకాదశి రోజున మాత్రం తప్పకుండా నీకు కుదిరితే ఇలా చెయ్యటానికి ప్రయత్నించు తల్లి. నీ జీవితమే మారిపోతుంది. ఇది నీ సాయి నీకు ఇస్తున్న మాట తల్లి. నీ సాయి మాట ఎప్పుడూ కూడా పొల్లుపోదని గుర్తించుకో అంటూ బాబా గారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.